ఏపీలో ఎన్నికల ప్రకటన వెలువడక ముందే రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయి. అధికార ysrcp అత్యధిక నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ఎంపీ సీట్లకు ఎసరు తెస్తుండడమే ఈ ప్రకంపనలకు కారణంగా తెలుస్తోంది. ఆ పార్టీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత సర్వేల పేరిట గ్రాఫ్ పడిపోయినా పడిపోతున్న నాయకుల్ని నిర్దాక్షిణ్యంగా మార్చేస్తున్నారు. ఎన్నికల ముందు ఈ ప్రక్రియ కొనసాగిస్తే ప్రత్యర్థి పార్టీలకు ప్రచారానికి అవకాశం ఇచ్చినట్టవుతుందని, ప్రకటన వెలువడక ముందే ఈ తంతు ముగించేస్తే అప్పటికి అంతా సర్దుకుంటుందనే ఈ చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తోంది. నిన్నటికి నిన్న కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ సీటు మారుస్తున్నట్లు ప్రకటన వెలువడక ముందే అతను తనే పార్టీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. కర్నూలు ఎంపీ సీట్ను ఆలూరు ఎమ్మెల్యే మంత్రి గుమ్మనూరు జయరాంకి ఇస్తున్నట్లు లిస్టు కూడా వచ్చేసింది. అయితే ఈ ప్రక్రియలో అటు సంజీవ్ కుమార్, ఇటు గుమ్మనూరు జయరాం ఇద్దరు అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. మంత్రి జయరాం తన అనుచరులతో మాట్లాడుతూ, నా కుడి జేబులో ఎంపీ సీటు ఉంది, ఢిల్లీకి వెళ్లాల్సిందిగా మీరు కోరుకుంటే అలాగే వెళ్తా, లేదంటే కార్యాచరణకు ఇంకా టైం ఉంది కాబట్టి ఆలోచిస్తా అని అన్నట్టు తెలుస్తోంది. తాజాగా machilipatnam mp vallabhaneni balasouri తన ఎంపీ పదవికి ysrcp పార్టీకి రాజీనామా చేశారు. గత ఎన్నికల్లో ysrcp నుంచి ఎంపీగా పోటీ చేసి బాలశౌరి గెలిచిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆ స్థానంలో మరొకరిని నిలబెట్టాలని పార్టీ అధిష్టానం భావిస్తున్నట్లు ఒక ప్రచారం ఉంది. ఎలాగూ తనకు సీటు దక్కదని తేలడంతో గత కొన్ని రోజులుగా బాలశౌరి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. తాజాగా పార్టీకి పదవికి రాజీనామా ప్రకటించారు. తను జనసేనలో చేరబోతున్నట్టు స్పష్టం చేశారు. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి బాలశౌరి ఆ కుటుంబానికి సన్నిహితుడు. అయితే గత కొంతకాలంగా బాలశౌరికి సీఎం జగన్ కు మధ్య అంతరం ఏర్పడినట్లుగా తెలుస్తోంది. పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి, రాయదుర్గం ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి తదితరులు రాజీనామా బాట పడుతున్నట్లు తెలుస్తోంది. మరోపక్క విజయవాడ సెంట్రల్ మల్లాది విష్ణు కూడా తన సీటు గల్లంతయిందని చాలా కోపంగా ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తానికి 55 సీట్ల నుంచి 60 సీట్ల దాకా మార్పులు చేపడుతున్న వైఎస్ఆర్సీపీకి రానున్న కాలంలో మరిన్ని అభ్యర్థులు రాజీనామాలు చేసే అవకాశం ఉంది. మరి ఈ పరిణామాలన్నింటినీ ఊహించే జగన్ ఈ సాహసానికి పూనుకున్నారని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఏమవుతుందో వేచి చూడాల్సిందే.
For more interesting updates, do like, share and subscribe to Volga News.